క్షమిసి ఓర్ నాట్ రెడ్డి ఐఎమ్ సో సారీ క్షమించండి ఆలస్యం అయింది గురుజీతో అక్కడ ఎక్కువసేపు ఉండడం వల్ల ఆలస్యం అయింది మీకు ఎన్నో ప్రోగ్రాంలు ఉంటాయి భావించండి ఫస్ట్ కన్నడ రాష్ట్రంలో అడుగు పెడతానే ముగ్గురు వ్యక్తులు ది గ్రేట్ గ్రేట్ కన్నడ కంటి రాజకుమార్ గారు వారికి నాకు పరిచయం ఉంది అలాగే అనుక్షణం నా గుండెల్లో ఉండి ఒక రోజుకు ఒక్కసారి తలుచుకుంటూ కంట్లో నీళ్ళు వస్తాయి నాకు ది గ్రేట్ ఫ్రెండ్ అంబరీష్ ఎప్పుడు ఎక్కడున్నావురా అంబరీష్ ఎక్కడున్నా ఉంటే ఇప్పుడు తుమరతకు జన్మించాడు అంబరీష్ వాడు మళ్ళీ వచ్చాడు మళ్ళీ వికేమ్ నావు అలాగే విష్ణువర్ధన్ గారు వాట్ ఏ మ్యాన్ హీజ్ మ్యారేజెస్కి ఎప్పుడైనా రమ్మంటే త్రీ డేస్ ముందుగా భారత్ గారు వాడు ట్రైన్లో వచ్చారు హైదరాబాద్ నన్ను ఎప్పుడు జాక్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్ అని పిలుస్తాడు పిల్లలు ట్రైనింగ్ వెళుతున్నారు యాక్టివ్ ఎందుకండి మీ దగ్గర ట్రైనింగ్ మోహన్ బాబు గారు విష్ణువుని పిలిచి మీకు నాన్నే నాన్న సినిమాలే చూడండి అదే చాలు ఆయనే ఒక గ్రంథం అని చెప్పాడు ఆ ముగ్గురు వ్యక్తులు ఎప్పుడూ గుర్తుంటారు ఆ తర్వాత నాకు అత్యంత ఆత్మీయుడు రాక్లెన్ వెంకటేష్ అంబరీషు ద్వారా పరిచయం ఆ రోజు నుంచి కూడా అన్నా అన్న అని పిలుస్తాడు నేను తమ్ముడు తమ్ముడు అంటాను చాలా సంతోషం మిమ్మల్ని కలిసినందుకు ఈ సినిమాను గురించి ఎక్కువ నేను చెప్పకూడదు ఇప్పుడు చెప్పను సినిమా తీసాం ప్రజల ఆశీస్సులు దీని గురించి విష్ణువర్ధన్ బాబు చెప్పాలి ఎందుకంటే దాన్ని కథ మూలం ఎప్పుడు ఎక్కడ ఏమిటి అన్నది అన్నీ తిరగేసి చేసినటువంటి సినిమా మహానుభావులు కన్నడ రాజకుమార్ గారు తెలుగులో తీసి సిల్వర్ జూబ్లీ కూడా ఆడింది బ్లాక్ అండ్ వైట్ Now, regarding this picture, Kannappa, my son, Vishtavartan Babu, you speaking. Thank you so much. Yes, sir. My dear friends, because of you only, I have forgotten some points. The important point is, the great, great, great Sri Sri, Ravishankar Guruji garu, I love him, I like him, ఐ సీ హిమ్ ఇన్ హిస్ ఫేస్ ఇన్ హిస్ హార్ట్ లార్డ్ శివ ఇట్ ఈస్ నాట్ ఎగ్జాజరేషన్ ఫర్ మీ ఇట్ ఈస్ ద ట్రూత్ ఆయన చూస్తే ఒక పరమేశ్వరుని చూసినట్టు అనిపిస్తుంది నాకు నా ఒక భావం యాక్చువల్గా నేను ఎవరిని సహజంగా నమ్మను అటువంటిది నా మిత్రుడు రజనీకాంత్ ఒకసారి రమ్మన్నాడు ఇక్కడ అయిపోయింది టూ ఇయర్స్ రే నేను ఇక్కడ ఉన్నాను అన్నాడు ఎక్కడ రా అన్నా రవిశంకర్ గురుదేవ్ గారి దగ్గర రాన్న నాకు ఆయన గురించి విన్నాను కానీ ఏంటి రాను నువ్వు రేమ్ యూ అండ్ ఫ్రమ్ దట్ డే ఐ బికెమ్ యూ సర్వెంట్ ఫర్ శ్రీ రవిశంకర్ గురుదేవ్ ఆయనకు నేను ఫోన్ చేసి గురుదేవ్ వాళ్ళ సెక్రటరీ నా ఇలాగా కన్నప్ప రిలీజ్ చేయాలి టీచర్ గారు అది మనకు ఆడియో ఆడియో లాంటిదే ఇలా చేయాలని చెప్తే నో ఎనదర్ వర్డ్ ఈ యాక్సెప్టెడ్ వస్తారు మోహన్ బాబు గారు రండి ఇది మన సినిమా అని ఆయన చూసి ఎలా ఆశీర్వించాడో నా బిడ్డను మీరు రేపే సినిమా చూసినప్పుడు తెలుస్తుంది అటువంటి గురుదేవి గారి పాత పద్మాలకు నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఆ గురుదేవు గారు ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ